Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ బ్రెడ్ ఆమ్లెట్. సింపుల్గా టేస్టీగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్తీగా, బయట ఫుడ్ అడగకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అందుకోసం నేను ముందుగానే ఒక ఉల్లిపాయని, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి ఈ విధంగా బాగా గిలకొట్టాను. 2 స్పూన్ల పాలు కూడా పోసి, పాలు పోస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. 2 స్పూన్ల పాలు పోయండి ఫ్రెండ్స్. తర్వాత 4 ఎగ్స్ని కూడా వేసి ఇలా బాగా నురగొచ్చేలాగా బీట్ చేస్తున్నాను. ఇవన్నీ వీడియో స్టార్ట్ చేయకముందు చేశాను, చూపించలేకపోయాను. తర్వాత 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వీటిని కొంచెం అటువైపు ఇటువైపు లైట్గా వేడి చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కాల్చి పెట్టుకున్నాను ఫస్టే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసి మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని బాగా ఒకసారి కలుపుకొని ఒక గరిటెడు తీసుకొని ఇలా దోశ గరిటెతోటి దోశ గరిటెడు తీసుకొని దోశ ప్యాన్ మీద వేసేసుకొని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ఉంది కదా, ఆ బ్రెడ్ని పెట్టేసి ఒకసారి నొక్కేసి ఇలా నిదానంగా సైడ్ మొత్తాన్ని బ్రెడ్ మీదకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నిదానంగా ఫోల్డ్ చేసుకొని ఒక నిమిషం కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి కాల్చుకోవాలి. రెండో వైపు కూడా తిరిగేసుకొని ఇలా రెండో వైపు కూడా ఒక 2 నిమిషాల పాటు కాల్చుకొని తీసుకొని ప్లేట్లో పెట్టుకొని అన్నిటినీ ఇదే విధంగా 4 బ్రెడ్ స్లైసెస్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఎమ్మీగా అయిపోయింది. సింపుల్గా ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కంపల్సరీ 2 స్పూన్ల పాలను కూడా యాడ్ చేయండి ఎగ్ మిశ్రమంలో, అప్పుడు చాలా బాగుంటుంది. అంతేనండి, సూపర్ సింపుల్గా అయిపోయే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.